అందరికీ నమస్తే. Welcome back to my channel stressfreesrimathi. నా పేరు Lakshmikantha. నేను ఒక stress management coach for women. ఈరోజు నేను మీకోసం ఒక కొత్త టాపిక్ తీసుకొచ్చేసాను. అదే పెళ్ళి. పెళ్ళి అంటే కొంతమందికి భయం, ఇంకొంతమందికి ఆనందం, ఇంకొంతమందికి కన్ఫ్యూజన్. ప్రతి అమ్మాయి మనసులో పెళ్లి గురించి ఏదో ఒక చోట ఒక చిన్న భావం అయితే ఉంటుంది. కానీ పెళ్లి గురించి మనస్ఫూర్తిగా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ. నాకు కూడా నా పెళ్లి మాట వినిపించగానే కొంచెం భయమేసింది. మాది లవ్ మ్యారేజే అయినా కూడా పెళ్లి అంటే ఏదో తెలియని భయం. నా డ్రీమ్స్ మర్చిపోతానేమో, నా ఇండివిజువాలిటీ పోతుందేమో అని అనుకున్నా. కానీ పెళ్లి తర్వాత తెలిసింది, పెళ్లి అనేది మనల్ని కట్టేయడానికి కాదు, మనల్ని మనం మరింత అర్థం చేసుకునే ప్రయాణం అని. అసలు పెళ్ళంటే ఏంటి? మీకు తెలిస్తే కమెంట్లో కమెంట్ చేసేయండి. మన సొసైటీ చెప్తుంది పెళ్ళంటే సెటిల్ అవ్వడము అని. కానీ నేను చెప్తాను పెళ్ళంటే నేర్చుకోవడం అని. మనకి పెళ్ళికి ముందు ఎలాంటి బాధ్యతలు, ఎలాంటి ఆలోచనలు ఉండవు. కానీ పెళ్లి తర్వాత మనకి తెలియకపోయినా నేర్చుకుంటాం. పెళ్ళి అనేది ఇద్దరి మధ్య సంబంధం కాదు, అది రెండు జీవితాలను కలిపే ఒక అందమైన ప్రయాణం. ఆ ప్రయాణం అందంగా ఉంటుందా లేదా అన్నది మీ మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. పెళ్ళి అంటే భయపడే వాళ్ళకు నాదొక చిన్న సజెషన్. మనం మన పేరెంట్స్లను, మన సిస్టర్స్లను, పక్కింటి వాళ్ళను చూసి పెళ్లి చేసుకుంటే ఇలానే ఉంటుందేమో అని భయపడతాం. ప్రతి అమ్మాయి మనసులో ఒక చిన్న భయం ఉంటుంది, నేను పెళ్లి చేసుకుంటే నాకు ఫ్రీడమ్ పోతుందేమో అని, నన్ను అర్థం చేసుకునే వ్యక్తి దొరుకుతాడా, నా డ్రీమ్స్లను రెస్పెక్ట్ చేస్తాడా అని. ఇలాంటి డౌట్స్ అన్నీ న్యాచురలే, భయపడొచ్చు. కానీ ఆ భయం మీ డెసిషన్ని కంట్రోల్ చేయకూడదు. పెళ్ళి అంటే ఎప్పుడు సఫరింగే కాదు. సరైన మైండ్ సెట్తో, సరైన పర్సన్తో ఉంటే అది ఒక అందమైన ఛాంపియన్షిప్ అవుతుంది. ఫ్యూచర్లో పెళ్లి చేసుకునే వాళ్ళ కోసం నేను ఇచ్చే కొన్ని tips. Number 1, clarity first. అసలు పెళ్ళంటే ఏమిటో నువ్వే నేర్చుకో. సొసైటీ డెఫినిషన్ కాకుండా నీ డెఫినిషన్ని నువ్వే క్రియేట్ చేయి. Number 2, communication practice. ఓపెన్గా మాట్లాడడం నేర్చుకోండి. పెళ్లి తర్వాత సమస్యలు తగ్గుతాయి. Number 3, self identity. పెళ్లి తర్వాత కూడా మిమ్మల్ని మీరు మర్చిపోవద్దు. Number 4, emotional balance. Reaction కాకుండా రెస్పాన్స్ నేర్చుకో. ప్రతి విషయానికి వెంటనే రియాక్ట్ కాకు. ఇది పీస్ఫుల్ మ్యారేజ్కి ఒక కొత్త step. Number 5, faith in goodness. ఫియర్ని replace చేయి with a faith. Every good man is not perfect, but every perfect marriage start with a trust.
పెళ్లి కోసం ఎగ్జైట్ అయ్యే వాళ్ళ కోసం నా మనసులో మాట. ఇంకొంతమంది పెళ్ళంటే ఎగ్జైట్మెంట్తో ఉంటారు. కొత్త కుటుంబం, కొత్త బట్టలు, కొత్త ఫ్యామిలీ, కొత్త లవ్, ఒక మూవీలా ఉంటుందేమో అని అనుకుంటూ కలలు కంటూ ఉంటారు. అలా అనుకోవడం తప్పు కాదు, కానీ రియాలిటీ కూడా తెలుసుకోవాలి. పెళ్ళంటే మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాము, కానీ మనం ఎక్స్పెక్ట్ చేసినవన్నీ అక్కడ దొరకదు. అందువల్లే కొంతమందికి పెళ్ళైన తర్వాత 3 నెలలకు, 6 నెలలకు విడాకులు తీసుకుంటున్నారు. ఎక్స్పెక్ట్ చేయడం కంటే అర్థం చేసుకోవడం నేర్చుకో. రెండు ఫ్యామిలీస్కి ఒకే రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. పెద్దవాళ్ళన్న మాటలను యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. ప్రేమతో కాకుండా పేషెన్స్తో వెయిట్ చేయండి. పెళ్ళంటే ప్రేమతో పాటు పేషెన్స్ కావాలి. ఎమోషన్ని బ్యాలెన్స్ చేయడంలోనే రియల్ బ్యూటీ ఉంటుంది. ఇంకొంతమంది అమ్మాయిలు ఉంటారు, పెళ్ళంటే చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. పెళ్ళికి రెడీగా కూడా ఉండరు. వాళ్ళకి కెరియర్ కూడా ఇంకా స్టార్ట్ అయి ఉండదు, ఎటు వెళ్ళాలో కూడా తెలియదు. వాళ్ళకి నేను చెప్పేది, మీరున్న సిచ్యువేషన్ is perfectly okay. పెళ్ళి అనేది ఇంకొకరి ప్రెషర్ వల్ల ఎప్పుడూ చేసుకోవద్దు. మనకిష్టం లేనిది ఎప్పటికీ మనకి నచ్చదు. మూవీలో చూసినట్టు రియల్ లైఫ్లో ఉండదు. మనం తీసుకున్న డెసిషన్లో పీస్ ఉంటే మన లైఫ్లో స్ట్రెస్ తక్కువగా ఉంటుంది. పెళ్ళి అనేది డెస్టినేషన్ కాదు, it's a choice, a path of growth. నాకు పెళ్ళయింది. ఒక భార్యగా, ఒక స్త్రీగా పెళ్ళి అనేది మన ఆత్మవిశ్వాసానికి ఒక పరీక్ష. మన మనసులో కామ్గా ఉంటే మన హార్మోన్స్ కూడా ఆటోమేటిక్గా కామ్ అవుతాయి. మ్యారేజ్ అనేది మన ఫ్రీడమ్ని ఎప్పుడు తీసుకోదు. అది మనకి నేర్పిస్తుంది లవ్ని, ఫ్రీడమ్ని, రెస్పాన్సిబిలిటీని ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలో అని. నా జర్నీలో నేను నేర్చుకున్న లెసన్ ఏమిటంటే, కమ్యూనికేషన్ హీల్స్ ఎవ్రీథింగ్. సైలెన్స్ కంటే మాట, ఈగో కంటే ఎంపతి, కంపారిజన్ కంటే కనెక్షన్, ఇవే మ్యారేజ్కి స్ట్రాంగ్ పిల్లర్స్. పెళ్ళి అంటే మీరు భయపడి ఉన్నా, డౌట్గా ఉన్నా, ఎగ్జైటెడ్గా ఉన్నా ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. పెళ్ళి అనేది మీ ఫ్రీడమ్ని ఎప్పుడూ తినేదు. అది మీ వ్యక్తిత్వానికి ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. పెళ్ళి అంటే భయపడి ఉంటే మీరు క్లారిటీతో మూవ్ అవ్వండి, because clarity is confidence. ఇంకా మీకు డౌట్ ఉన్నా, మీ మనసులో ఇంకా క్లారిటీ కావాలనుకున్నా నన్ను పర్సనల్గా కన్సల్ట్ అవ్వండి. నేను మీ stressfreesrimathi Lakshmikantha. నేను మీకు పెళ్లి గురించి, ఎమోషనల్ క్లారిటీ గురించి, స్ట్రెస్ ఫ్రీ లైఫ్ గురించి 1-to-1 guidance ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. Because I believe ప్రతి ఒక్క ఉమెన్ పెళ్లి గురించి క్లారిటీగా డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే పెళ్ళి అనేది లైఫ్లో ఒకే ఒక్కసారి జరిగేది. మనం తీసుకునే మొదటి స్టెప్ క్లారిటీతో తీసుకుంటే మన లైఫ్ స్ట్రెస్ ఫ్రీ, హ్యాపీగా ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ వీడియోలో ఏ టిప్ నచ్చిందో కమెంట్లో కమెంట్ చేసేయండి. అదేవిధంగా పెళ్లి గురించి ఎవరైతే భయపడుతూ ఉంటారో, డౌట్ పడుతూ ఉంటారో, ఎగ్జైటెడ్గా ఉంటారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసేయండి.